ఎండిన భూమిలో మొలిచిన మొగ్గవలెను అతడు ఆయన ఎంట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపం లేదు. హల్లెలూయా. ఒక అడవి ఉందంట. అడవిలో ఏముంటాయి? పిల్లలు చెప్పాలి, అడవులు ఏముంటాయి? అడవులు ఏముంటాయి? జంతువులు ఉంటాయి. చాలా జంతువులు ఉన్నాయంట అడవులో. చెట్లు ఉంటాయి, జంతువులు ఉంటాయి, పాములు, ఇంకా చాలా ఉంటాయి. జంతువులు అన్నిటిలో ఒకటి చాలా అందంగా ఉంటుంది. గుర్రం చాలా అందంగా ఉంటుంది. అడవిలో చాలా జంతువులు ఉంటాయి కదా, జంతువులన్నీ సమావేశం పెట్టుకున్నాయంట, మనలాగే ఇట్లాగే గ్యాదర్ అయ్యాయంట. అయిన తర్వాత అన్నీ కలిసి ఏం చేస్తున్నాయంటే డ్యాన్స్ చేస్తా ఉన్నాయంట. అన్నీ డ్యాన్స్ చేస్తుంటే గుర్రం చాలా బాగా వేస్తుంది డ్యాన్స్. గుర్రం అందంగా ఉంటుందా, అందంగా ఉండదా? గుర్రం చాలా అందంగా ఉంటుంది. గుర్రం తోక చాలా అందంగా ఉంటుంది. గుర్రమే అందంగా ఉంటుంది. కానీ గుర్రం డ్యాన్స్ చేస్తుంది, దాంతో పాటు ఒంటి కూడా డ్యాన్స్ చేస్తుందంట. గుర్రం చూసానిందంట, ఒంటె నువ్వేం అందంగా లేవు, ఆ స్టెప్స్ ఏం నట్టేస్తున్నావు, నీ కాళ్ళు చూసుకున్నావా, నీ తల మీద ఏముంటది, మెడ మీద ఏముంటుంది, దానికి మోపురం ఉంటుంది, నీ మోపురం చూసావా, గూనిలాగా గూనికి గూనోళ్ళకి వచ్చినట్టు అలా ఉంది, నువ్వేం బాగలేవని చెప్పిందంట. ఒంటె ఏం మాట్లాడలేదంట. గుర్రం అనుకుంది, నేను తప్ప ఎవరు ఇక్కడ డ్యాన్స్ చేసే వాళ్ళు లేరు, నాకంటే అందగత్తి లేదని గర్విస్తూ ఉందంట. ఒకరోజు ఒంటె అనుకుందంట, ఎట్లాగైనా గాడిదకి బుద్ధి చెప్పాలి కాబట్టి ఒక ఆలోచన వచ్చిందంట గుర్రానికి. ఒంటికి చెప్పిందంట, నిన్ను మా భార్య చూడాలనుకుంటుంది, మా ఇంటికి రమ్మని చెప్పిందంట. సరే అని చెప్పి గుర్రానికి ఇంకా చాలా ఆనందం వేసిందంట. నన్ను అందంగా ఉంది కాబట్టే కదా ఇంటికి రమ్మంటుంది, నేను బాగా డ్యాన్స్ చేస్తున్నాను కాబట్టే కదా నన్ను ఇంటికి రమ్మంటుంది, వీళ్ళంతా ఎంతమంది జంతువులు ఉంటే నన్ను మాత్రమే పిలుస్తుందని చెప్పి సరే అని చెప్పి వెళ్ళిందంట. వెళ్తా ఉంటే ఒంటె ఎక్కడ ఉంటుంది? ఒంటె ఎక్కడ నివసిస్తుంది? ఎడారిలో నివసిస్తుంది. ఒంటేమో చకచక నడుస్తుందంట ఎడారిలో. గుర్రం కూడా నడిచిందంట, చాలా దూరం పరిగెత్తిందంట, నన్ను కాక పిలుస్తుందని. చాలా దూరం పరిగెత్తిన తర్వాత కాళ్ళు నొప్పులు వచ్చినాయంట. ఎవరికి? గుర్రానికి. ఒంటేమో హ్యాపీగా నడుస్తూనే ఉందంట. గుర్రం అడిగిందంట, కాళ్ళు నొప్పులు పుడతాయి, ఇంకెంత దూరం మిల్లంటే ఇంకో కొంత దూరం నడవమని చెప్పింది. అట్లా నడుస్తూనే ఉందంట. మళ్ళీ కాళ్ళు నొప్పులు వచ్చి కింద కూర్చుందంట. ఒంటె మాత్రం హ్యాపీగా ఉందంట. ఇంకా నడిపిస్తాను, నడిపించి నడిపించి ఒక దగ్గర పడిపోయిందంట గుర్రం. అప్పుడు ఒంటె చెప్పిందంట, నువ్వు అందంగా ఉన్నావు మంచిదే, నువ్వు మంచి తోకుంది మంచిదే, నువ్వు బాగా డ్యాన్స్ చేస్తున్నావు మంచిదే, కానీ నువ్వు ఎడారిలో నడవలేకపోతున్నావు చూసావా, నేను మాత్రం నాకు డ్యాన్స్ రాకపోవచ్చు, నేను అందంగా లేకపోవచ్చు, కానీ దేవుడు నాకేమిచ్చాడు? ఎడారిలో నడిచే కాళ్ళు ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి మనం అందంగా ఉన్నామనో అందంగా లేమనో, లేకపోతే బాగా చదువుతామనో బాగా చదవమనో, లేకపోతే తెల్లగా ఉన్నామో నల్లగా ఉన్నామని ఎప్పుడు కూడా పక్కన వాళ్ళు ఏం చేయకూడదంట, అవమానించకూడదు, ఎగతాళి చేయకూడదు, నువ్వు బాగలేవు అని చెప్పకూడదంట, నీకు చదువు రాదు అని చెప్పకూడదంట. అట్లాగే నువ్వు తక్కువ, మీరు తక్కువ స్థాయి, మీరు మాతో సరితూగరు అని చెప్పకూడదంట. కాబట్టి గుర్రానికి ఒంటె ఏం నేర్పించిందంటే గుణపాఠం నేర్పించి, అప్పుడు గుర్రం తెలుసుకుందంట, దేవుడు ప్రతి వారికి ఏదో ఒక తలాంతు ఇస్తాడు. హల్లెలూయా. కాబట్టి మీ అందరికి కూడా ఏమి ఇస్తాడు దేవుడు? మనందరికి ఏదో ఒక తలాంతు. పుట్టిన ప్రతి మానవుడు కూడా ఒకే తలాంతు. కొంతమంది పాటలు పాడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు యోనా పాస్టర్ గారు పాడారు, అలాగే సునీల్ బ్రదర్ పాడారు. వారికి పాటలు పాడే తలాంతు ఇచ్చాడు. నేను పాడలేను, కానీ నాకు చెప్పే తలాంతు ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఒక్కొక్కరికి ఒకరు పాట పాడతారు, ఒకరు అన్నం వండే దాంట్లో ఎక్స్పర్ట్స్.